Hello ma'am.
Hello.
Ma'am, as a సైకాలజిస్ట్‌గా so many cases మీరు చూసుంటారు. సో బిగినింగ్‌లో కానీ, ప్రెజెంట్ కానీ, ఇన్ ఫ్యూచర్‌లో కూడా చాలా కేసెస్ మీరు డీల్ చేయాల్సి వస్తూ ఉంటుంది కదా!
ఆ!
బట్ మీరు చూసిన కేసెస్‌లో మీ మనసును కదిలించి, అబ్బా! ఎంత పెయిన్‌ఫుల్ అని చెప్పేసి అనిపించిన కేసెస్ ఏమైనా ఉన్నాయా?
యాహ్! ఫస్ట్ నేను తీసుకునే కేసు కౌన్సెలింగ్ చేశాం ఆవిడకి.
హ్మ్.
బట్ చాలా టైం పట్టిందనమాట. సో, ఏంటి ఆ కేస్ అంటే, ఆ అమ్మాయికి 19 years.
హ్మ్.
She is a college student.
హ్మ్.
అబ్బాయి బాగా ఆ అమ్మాయితో ఎక్కువ attachment. She is a orphan actually.
Orphan.
Orphan.
Okay.
So, ఆర్ఫన్‌లో చదువుకొని అలాగే కాలేజ్ దాకా వచ్చింది. సో, అక్కడున్న ఎవరైతే వార్డెన్స్ ఉన్నారో వాళ్ళు బాగా ఆవిడని చూసుకోవడం. సో, కాలేజ్ వరకు వచ్చింది. కాలేజ్ తర్వాత స్టార్ట్ అయింది ఏంటి అంటే, అమ్మాయి ఏజ్ 19 ఇయర్స్ ఉన్నప్పుడు బాగా లవ్ చేశాడు. ఎక్కడ లేని ప్రేమ చూయించేశాడు. ఆఫ్టర్ 1 ఇయర్ ఆ అమ్మాయిని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశాడు.
అబ్బా! 19 ఇయర్స్ అంటే టూ సెన్సిటివ్ కదా!
యాహ్!
హ్మ్.
ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశాడు. అడిగితే నేను ఊరికే ఫ్రెండ్లీగా తిరిగాను అని చెప్పడం. ఆ అమ్మాయి సూసైడ్ దాకా వెళ్ళిపోయింది.
ఓకే.
ఎందుకు ఆ అమ్మాయిని బయటకు తీసుకురావడానికి వాళ్ళు వాళ్ళు చేయని ప్రయత్నాలు లేవు. సో, అల్టిమేట్‌గా నా దగ్గరకొచ్చినప్పుడు నేను చెప్పింది ఏంటి అంటే,
అంటే ఈ ప్రాసెస్‌లో ఈ అబ్బాయి ఆ అమ్మాయిని ఏంటి ప్రపోజ్ చేయడం ఒకటేనా? లేకపోతే అన్ని రకాలుగా?
అన్ని రకాలుగా వాడేసుకుంటారు.
ఓకే.
అన్ని రకాలుగా వాళ్ళు ఫిజికల్ అయ్యారు, మెంటల్ అయ్యారు, ఎమోషనల్ అయ్యారు.
ఓకే.
బట్ the thing is, ఈ అబ్బాయి అంటే అడిగితే ఏమంటాడంటే, నేను ఫ్రెండ్లీగా ఉన్నాను. తను కూడా నాతో ఫ్రెండ్లీగానే ఉందనుకున్నాను.
పాపం గదా! ఆ అమ్మాయి ఒక ఆర్ఫన్ అని చెప్తున్నారు మీరు. సో, పాపం ఆ అమ్మాయికి ఆల్రెడీ పేరెంట్స్ లవ్ ఉండదు. ఎట్ the same time కనిపించిన టైంలో ఇదే ప్రేమ అని చెప్పేసి నా కోసం ఎవరినో పంపించాడు దేవుడు అనుకుంటది ఆ టైంలో.
హ్మ్.
బట్ అతను కూడా ఇలా చేయడం అనేది రియల్లీ పెయిన్‌ఫుల్ థింగ్ కదా!
బట్ అందరూ చేయరు. బట్ కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఈ అమ్మాయి ఎలా నమ్మింది? ఆ ఫేక్ వర్డ్స్, ఆ ఫేక్ మాటలు అన్నీ, ఇంకా అది ఫేక్ లవ్ అనే చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడున్న జనరేషన్‌లో there is no love అండి.
హ్మ్.
Just lust, needs and money.
Okay.
ఆ అమ్మాయిని ఎలా బయటికి తీసుకొచ్చా అంటే ఇదే చెప్పాను. నువ్వు నీ లైఫ్, మీ ఫాదర్ లేరు, మీ మదర్ లేరు, నీకంటూ ఎవరు లేనప్పుడు నిన్ను ఇంత గొప్పగా, I mean ఈ డిగ్రీ పొజిషన్‌కి తీసుకొచ్చారంటే that's completely వాళ్ళ ఎఫర్ట్స్ ఉండుంటాయి. ఆవిడని ఎవరైతే చూసుకున్నారో. వాళ్ళు ఇంత ఎఫర్ట్స్ ఇచ్చి వాళ్ళు నిన్ను కన్న కూతురుగా చూసుకొని ఇంత ఇంత దాకా తీసుకొచ్చినప్పుడు నీకంటూ లైఫ్ ఉంది. నీకంటూ కొన్ని ఆశలు పెట్టుకోవాలి. ఆశయాలు పెట్టుకోవాలి. గోల్స్ పెట్టుకోవాలి. ఆఫ్టర్ that నీ లైఫ్‌లో నువ్వు వద్దనుకున్న నిన్ను నమ్మించి ఓకే ఫైన్. నువ్వు ఇంత స్టేజ్‌కి వచ్చావు కదా! ఇంత కష్టపడ్డావు కదా! మేము నీతో పాటు నడుస్తాం అన్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అప్పుడు చూస్ చేసుకోవాలి ప్రాపర్‌గా.
హ్మ్. హ్మ్.
19 ఇయర్స్‌కి లవ్ అనంగానే ఇలా బోల్తా పడిపోయి, సూసైడల్ దాకా వెళ్ళిపోయి, ఎమోషనల్‌గా డ్యామేజ్ అయిపోయి స్ట్రాంగ్ అవుతారు. మల్టిపుల్‌గా ఇలాంటివి ఒకరి లైఫ్‌లో ఉండాలి. ఎలా ఉండాలి? మనం స్ట్రాంగ్ అవ్వాలి అన్నంత వరకు తీసుకోవాలి. ఆ బియాండ్ తీసుకున్నామంటే ఎమోషనల్ డ్యామేజెస్ ఉంటాయి.
హ్మ్.
మన లైఫ్‌ని కూడా సాక్రిఫైస్ చేయాల్సిన ఇది ఉంటది.
సో, కొన్ని సార్లు మరక మంచిదే అన్నమాట.
ఆ! కొన్నిసార్లు మంచిది. అది కూడా <chuckles> ఎక్కువ వరకు మంచిది కాదు.
ఆ! యాహ్! బట్ అంటే మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవడానికి అప్పుడప్పుడు లైఫ్‌లో కొంతమంది ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారనుకుంటా.
హ్మ్.
Maybe it is not for girls. It is men or boy or girl ఎవరికైనా జరగొచ్చు.
Boy, yeah!
బట్ అది నిజంగానే ఒక లెసన్‌లా తీసుకుంటే it is really wonderful.
హ్మ్.
Otherwise అంతకంటే డిప్రెషన్‌లోకి వెళ్తే వాళ్ళకి వాళ్ళే ఒక పెద్ద క్వెషన్ మార్క్‌గా మిగిలిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So, finally what about her అండి? She came out?
She came out. She came out.
Okay.
She is doing job also.
Oh! So, మొత్తానికి అలా ఉన్న అమ్మాయిని ఇలా చేంజ్ చేశారనమాట. బట్ అంత ఈజీయా అండి? లైక్ అంటే చాలా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతే చుట్టుపక్కల చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్ కూడా ఉంటది. అది కరెక్ట్ కాదు. నువ్వు అలా ఉండకూడదు. Because girl అనే 19 ఇయర్స్ గర్ల్ అంటే జనరల్‌గా ఏంటంటే వాళ్ళకి ప్రేమ తప్ప ఆ టైంలో ఏది చెప్పినా అర్థం కాదు.
హ్మ్.
ఎన్ని చెప్పినా వాళ్ళ చెవులకు వినిపించదు. బట్ అలాంటి టైంలో నుంచి బయటికి రావాలి అంటే యాస్ ఎ సైకాలజిస్ట్ కూడా మేబీ అంత ఈజీ అంటారా?
అస్సలు కాదండి. యాక్చువల్‌గా వీళ్ళని మనం కూర్చోబెట్టి చెప్పినప్పుడు కాదు. నేను అనుకున్నది కరెక్ట్ అనే ధోరణిలో మాట్లాడతారు.
హ్మ్.
కానీ ఏది చేస్తే కరెక్ట్, ఏది చేస్తే తప్పు అని ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నారు. యాక్చువల్లీ ఈ ఏవైతే ఇప్పుడు మోటివేషనల్ స్పీచెస్ కానీ, ఇంకా కొంతమంది ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు.
హ్మ్. కానీ <smacks lips> మీరు చెప్పిందైతే స్టోరీ నిజంగా it is అంటే బావుంది. ఆ అమ్మాయి ఆ డిప్రెషన్ వరకు వెళ్ళి ఓవర్‌కమ్ చేసి బయటికి రావడం. బట్ కానీ మేబీ సమ్ అంటే ఈజీ కాదేమో అనిపిస్తుంది.
డెఫినెట్‌గా ఈజీ కాదు. యాక్చువల్‌గా మన బాడీకి ఏదైతే గాయం తగులుతుందో అది హీల్ అవ్వడానికి కొంచెం టైమ్ పీరియడ్ ఉంటది.
యాహ్!
సేమ్ అలాగే మన మనసుకు కూడా ఒక దెబ్బ తగిలితే అది హీల్ అవ్వడానికి కొంచెం టైం పడతది. దాన్ని అర్థం చేసుకోకుండా చాలామంది యంగ్ పీపుల్స్ కానివ్వండి, కొంతమంది ఎమోషనల్‌గా వీక్‌గా ఉన్నవాళ్ళు, వీళ్ళంతా ఎలా అయిపోతదంటే ఇమ్మీడియేట్‌గా అయ్యో!
హ్మ్.
నా లైఫ్ లేదు.
హ్మ్.
అయ్యో! నేను ఇంక సర్వైవ్ అవ్వలేను అని they will spoil their own life.
ఇంకేముంది మొత్తం కోల్పోయాను అని మాట్లాడతారు.
కోల్పోయాను అనుకుంటారు. కానీ మీ లైఫ్ చాలా ఉంటుంది.
హ్మ్.
మీకంటూ దేవుడు ఒక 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 మంచి లైఫ్ ఇచ్చాడు. కానీ ఒక మంచి పదంలోకి ముందుకు తీసుకెళ్లారంటే మాత్రం మిరాకిల్సే వస్తాయి. ఇంకేం రావు.
డెఫినెట్‌గా. కొంతమంది సెలబ్రిటీ ఆర్టిస్ట్‌లు, కొంతమంది ఎస్పెషల్లీ కొంతమంది లేడీస్ ఉంటారు. సో, వాళ్ళని చూసినప్పుడు మనం వాళ్ళ కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళు గట్టిగా దెబ్బలు తగలడం చూస్తూ ఉంటాం.
హ్మ్.
కానీ ఇప్పుడు చూస్తే వాళ్ళు లేడీ సూపర్ స్టార్‌లయ్యారు. నాకు అనిపిస్తూ ఉంటది. ఓకే. ఎన్ని దెబ్బలు తగిలితే అంత బలంగా తయారవుతారేమో మనుషులు అని చెప్పేసి అనిపించింది. బట్ నిజంగానే మీరు కూడా ఆ అమ్మాయిని బయటకి తీసుకురావడం, now she is doing very good. And తను ఒక మంచి జాబ్ చేయడం. సో, మేబీ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారేమో కదా ఈ విషయం గురించి.
నేనైతే హ్యాపీ. <chuckles>
యాహ్! రియల్లీ అండి. Really wonderful. అంటే మీ పర్సనల్ ఎక్స్‌పీరియన్సెస్ షేర్ చేయడం కూడా చాలా బావుంది. ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే చాలా మందికి మేబీ మీ దాకా రాలేని వాళ్ళకి ఇది ఒక లెసన్ లా మాత్రం డెఫినెట్ గా యూజ్ అవుతుంది. ఎనీవేస్, thank you అండి. Thank you so much. Yeah.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.